హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు Bhogi రోజు శుభాకాంక్షలు మీ అందరికీ, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారములు. 4ంటికే లేయాలనుకొని పడుకున్నాను. బాగా టైర్డ్ అయిపోయాం కదా, లేవలేకపోయాను. అయితే నేనైతే అందరికీ హాయ్ చెప్తుంది మా బంగారు తల్లి కూడా. నేనైతే లెగవలేకపోయాను, మెలకువ రాలేదు. కానీ 4:30కి నేను అలారం పెట్టుకోకపోయినా 4:30కి అలారం మోగింది. అది దేవుడు పెట్టాడు అన్నట్టు అనిపించింది. మేమైతే Bhogi ముందు రోజు అయితే తాటాకులు అవేం రెడీ చేసుకోలేదు. ఆ టైంలో లేసి అన్నీ రెడీ చేసుకుని భోగేసాము. మన వాకిలి కడిగాము. వాకిలి కడిగేసరికి ఇంకా చలిగా ఉంటే కాఫీ పెట్టుకొని వచ్చి కొద్దిసేపు కూర్చొని ఆ వాకిలి ఆరేసరికి కాఫీలు తాగుతూ కొద్దిసేపు చలిగాసుకున్నాం. ఆ తర్వాత ముగ్గు స్టార్ట్ చేసాము. తోరణాలు అవి కట్టి నేను కాఫీ కాసుకొచ్చేలకే మా కోడలు ఏం చేసింది, పొంగల్ కుండేసింది. ఏందమ్మా ఈరోజు Bhogi పొంగల్ కుండ కాదు అంటే కింద 4 కర్రలు పెట్టి మంట పెట్టింది. ఆ తర్వాత నేను వేస్తున్నాను. ఫస్ట్ టైము మేము ఎప్పుడు చేత్తోనే వేస్తాము, కానీ ఎక్కువ ఉండటం వల్ల ఈ రౌండ్ కలర్స్ ఎక్కువ వేయాల్సి వచ్చి టీ వడకట్టేదాంతో ట్రై చేసాము. చాలా నీట్గా సూపర్గా వచ్చింది. ఎక్కువ కలర్ కావాలేమో, ఎక్కువ ఎక్కువ పడిపోయిద్దేమో అనుకున్నాం. లేదు, చాలా నీట్గా పల్చగా నిజంగా వర్కౌట్ అయింది. ఆ తర్వాత ఈ చుక్కల ముగ్గులు ఇదంతా కొంచెం ట్రెడిషనల్గా Bhogi కుండలు, ఈ చుక్కల మెలికల ముగ్గులు కలిపి వేసుకుంటూ చూస్తున్నారు కదా. కొంచెం తెల్లారినట్టు వెలుతురైతే వచ్చేసింది. దోమలు బాగా కుట్టేస్తున్నాయి. ఎవరికైనా సరే ఈ పండుగల్లో అస్సలు ఓపిక ఉండదు. సాయంత్రం అయ్యేసరికి ఈ చలి వల్ల బాగా టైర్డ్ అయిపోయి పడుకుంటామా, లెగవలేము. కానీ ఈ టైంలో ఇంకెన్ని రోజుల్లే, 4-5 రోజులే కదా పండగ అయిపోతుంది అన్నట్టు ఏ రోజుకి ఆ రోజు ఒళ్ళు హోనం చేసుకుంటుంటాం పడుకునేసరికి. మళ్ళీ ఉదయాన్నే పనులు ఉన్నాయనుకుంటూ మళ్ళీ గబగబా లేసి ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటూ పండగలు అయితే అయిపోతున్నాయి. Bhogi అయిపోయింది ఈరోజు. ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి తప్పకుండా. ముగ్గే కాదు, ముగ్గు అయితే ఎలాగో ఇద్దరం కలిసి వేసేసాము. మధ్యలో ఆమె, చుట్టూ నేను.
చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి, లైక్ చేయండి. ముగ్గు అయితే అయిపోయింది, దుకాణం బంద్ చేసాము, కలర్స్ అన్నీ సర్దేశాము. అయిపోయింది కదా, ఇంకెళ్ళిపోయాము. Bhogi కూడా ఆపేసాము, అదేలే ఆగింది. బంగారు తల్లికి నూనె నలుగు పెడుతున్నాము. ఆమె కోన్ పెట్టించుకునిందంట, చూడండి ఎలా ఉందో. ఈమెకి ఇలాంటివి చేయించుకోవాలంటే చాలా ఇష్టం. చాలామంది పిల్లల్ని చూశాను కానీ మనం చేస్తుంటే వాళ్ళు చేయించుకోరు, ఏడుస్తా సతాయిస్తా భలే చిరాకు పెడతారు. వాళ్ళకి అసలు అట్లాంటివి చేయించుకోవడం ఇష్టం ఉండదు అనమాట. నలుగురు మనుషులను చూసినా అట్లా ఏడవటం అట్లా అంతా చేయదు ఈమె మా బంగారు తల్లి. ఏం చేస్తే అది పిలుకుతుల్లా కూర్చొని అన్నీ చేయించుకునిద్ది. నలుగు పెట్టడం అయిపోయింది. గౌన్ వేసి నలుగు పెడుతున్నారు వీళ్ళు అనుకుంటున్నారేమో, తీసైతే కాపీ రైట్స్ వస్తాయి, పిల్లలకి బట్టలు తీసి చూపించకూడదు. కొంచెం వీడియో కోసం అలాగా. Bhogi స్నానం అయితే అయింది. తేగలు పెట్టాను, మర్చిపోయాను. స్నానం చేసి వచ్చి చూసుకున్నాను, బొగ్గు అయిపోయింది బూడిద అయిపోయిందని. లేదు ఒకటి రెండు తేగలే మాడిపోయినాయి, బాగానే ఉన్నాయి. ఇదిగో Bhogi అంటే దోశ చికెన్ షేర్వా సూపర్గా వచ్చింది, నిజంగా చాలా బాగుంది. తినడం అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరాం. ఇది చూస్తూనేది మా అమ్మ వాళ్ళ ఇల్లు, అక్కడికైతే వచ్చేసాము. చూడండి Bhogi పళ్ళకి రెడీ చేసాము. వాళ్ళని పిలుచుకోరాని ఎల్లుండారు. మా అమ్మకి బొమ్మలంటే ఇష్టము. అలాగే అన్నీ ఎక్కడికి వెళ్ళినా తీర్థయాత్రలకి వెళ్ళినా అన్నీ గ్యాదర్ చేసి తెచ్చి అద్దాల్లో పెట్టుకునేది. దుమ్ము పట్టకుండా పిల్లలు అడిగినా కూడా ఇవ్వదు, జాగ్రత్త అన్న అద్దాలు చూస్తున్నాండి దగ్గరికి పోబాకండి అంటుండిద్ది. బాగుంది కదా మా నాన్న. Bhogi పళ్ళు అయితే రెడీ చేసుకున్నాం. Bhogi పళ్ళకి రేగబళ్ళు, పూలు, అక్షింతలు, చెరుకు ముక్కలు, చిల్లర డబ్బులు వేస్తారు. ఇంకా చుట్టుపక్కల నలుగురు ముత్తైదుల్ని పిలుచుకొని ఎంత చక్కగా కూర్చొని కదలకుండా వేయించుకునిద్దో. Bhogi పళ్ళు పోయటం అయితే స్టార్ట్ చేసాము. ఇది మా ఇంట్లో కూడా చేసుకుంటాం, ఒకటి రెండు సార్లు చేసుకున్నాము. ఒకసారి అయితే మిస్ అయ్యాము, చేసుకోకూడదు పండగని. రెండు సార్లు మా ఇంట్లో చేసుకున్నాము. ఇది వచ్చి అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళాము, ఒకటే ఉండిద్ది కదా, అక్కడికి వెళ్ళి చేసుకుంటే ఆమెకి అదొక తృప్తి. వెళ్ళేసి సాయంత్రానికి వచ్చేద్దామని వెళ్ళి అక్కడ చేసుకున్నాము. కొద్దిసేపు అక్కడ సందడి చేసాము. ఈ Bhogi పళ్ళు పోసుకోవడం తర్వాత మా ఇంటికి మేము వచ్చేసాం. అమ్మ నాన్న ఆమెకి చేసుకుంటున్నారు, అదే కొడుకు కోడలు. కొద్దిసేపు Bhogi పళ్ళు అక్కడ సందడి చేసుకొని వచ్చామన్నమాట. వీళ్ళు తేగలు ఇచ్చారు, హ్యాపీగా తంపటేసినాయి. వస్తా వస్తా తెచ్చుకున్నాము. ఎలా ఉందో మా వీడియో చివరి వరకు చూసి కామెంట్ చేయండి. ఆమెకు ఆశీర్వాదం కింద డబ్బులు కూడా చేతిలో పెడుతున్నారు. అది అలా పెడతారని నాకు తెలీదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇలా జరిగింది. ఆమె మా బంగారు తల్లి, నాన్న నువ్వు వచ్చేయి, మమ్మీ నువ్వు వచ్చేయి అని వాళ్ళ నాన్నని నన్ను వాళ్ళ అమ్మని అడుగుతుంది. అందరి చేత కాదు మీరు వచ్చేయండి అని. అదే నేను కూడా వేయడం అయింది. ఆ తర్వాత ఎర్రనీళ్ళు దిష్టి తీసి ఇంకా అయిపోయింది అందరు తీయడం. అంతకుముందు ఈ Bhogi పళ్ళు ఏరుకొని తినేవాళ్ళమి, ఇట్లా వేసిన రేగి పళ్ళన్నీ. కానీ ఇప్పుడు విన్నాము అవి దిష్టి తీసినవి అవి తినకూడదు అని టీవీలోనే ఎక్కడో చెప్తే ఎవరం అయితే తినలేదు. చిల్లర డబ్బులు అయితే తీసుకునేది, ఎవరన్నా వాటి ముందుకు వస్తే ఏమని అమ్మ చేతికి ఇచ్చాము. ఇలా జరిగింది మా Bhogi పండుగ. అయ్యో తంపటేసిన తేగలు తెచ్చుకొని ఆరబెట్టుకున్నాం. బాయ్.
ఇది బుజ్జి పాప ఫస్ట్ ఇయర్ సంక్రాంతికి చిన్న, చాలా చిన్నది.
ఇది పోసుకున్న Bhogi పళ్ళు.
ఇది వచ్చి ఆ ఇయర్కి ఇయర్కి మధ్యలో ఒక సంవత్సరం చేయలేదు.
ఎందుకు ఆ ఇయర్కి ఈ ఇయర్కి మధ్యలో ఒక సంవత్సరం చేసుకోకూడదని చేసుకునేది థర్డ్ ఇయర్.
ఇది మూడో సంవత్సరం అన్నమాట.
కొంచెం కొంచెం మీతో షేర్ చేసుకోవాలని.
ఇప్పుడు ఇది చేసింది నాలుగో సంవత్సరం.
ఇప్పుడు ఫోర్త్ ఇయర్ సంక్రాంతి, అదే Bhogi పళ్ళు.
అన్నీ మీతో.